Happy birthday
to you.
Rahul,
happy birthday to you.
Rahul Gandhi,
happy birthday to you.
Rahul Gandhi
ji, happy birthday to you.
Happy birthday to you, Rahul Gandhi.
తినండి, మీ ఇష్టం. మీకు షుగర్ ఉండదు.
ఇట్లా రండి, ఒక్కొక్కరు వచ్చే.
నర్సింగ్ కాకా దా. అన్నా దా.
ఈరోజు రాహుల్ గాంధీ గారు భావి భారత ప్రధాని, కష్టకాలంలో బడుగు బలహీన వర్గాలకు, బీసీ సోదరులకి 42% రిజర్వేషన్ల బిల్లును అసెంబ్లీలో పాస్ చేయించి కేంద్ర ప్రభుత్వ ఆమోదానికి పంపినటువంటి మహోన్నతమైనటువంటి విజన్ కలిగినటువంటి నాయకుడు, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత, లోక్సభలో ప్రతిపక్ష నేత, మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు. ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి గుండె ధైర్యం ఉన్నటువంటి నాయకుడు రాహుల్ గాంధీ గారు. ప్రజలకు సన్న బియ్యం ఇయ్యమని, రైతులకు 21,000 కోట్ల రుణాలు మాఫీ చేయమని చెప్పినటువంటి మహోన్నత వ్యక్తి రాహుల్ గాంధీ గారు. మహిళలందరికీ ఉచితంగా బస్సు ప్రయాణం కల్పించమని, 200 యూనిట్ల వరకు బడుగు బలహీన వర్గాలకు, పేద ప్రజలకి ఉచిత విద్యుత్తుని ఇవ్వమన్నటువంటి మహానాయకుడు రాహుల్ గాంధీ గారు. ఈ రోజు తెలంగాణ ప్రభుత్వం మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టి ప్రతిరోజు ప్రతి నిత్యం ప్రజా పాలన చేస్తున్నదంటే దానికి విజన్, కర్త, కర్మ, క్రియ మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారు. ఈ దేశానికి రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యుంటే ఈ రోజు పాకిస్తాన్ రెండు ముక్కలయ్యేది. ఈ రోజు బీజేపీ యొక్క, నరేంద్ర మోడీ యొక్క దౌర్జన్యాలను, దాష్టీకాలను, దుర్మార్గాలను అణిచివేసిన ప్రజల్ని, బడుగు బలహీన వర్గాల్ని తొక్కి పెట్టాలని, ఉక్కు పాదంతో అణిచివేయాలని చూస్తున్నటువంటి ఈ నరేంద్ర మోడీకి గుణపాఠం చెప్పగలిగే ఏకైక మొనగాడు రాహుల్ గాంధీ గారు. ఈ రోజు 100 మంది ఎంపీలు గెలిచినా కూడా వాళ్ళని పట్టుకొని బీజేపీ నరేంద్ర మోడీని ప్రజా వ్యతిరేక పాలనను విమర్శిస్తూ ప్రజలకు మేలు చేసేటువంటి కార్యక్రమాల్ని చేసే విధంగా రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీని అగ్రపథాన నడిపిస్తా ఉన్నారు. మేమందరం ఈ రోజు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం రాహుల్ గాంధీ గారు చేసినటువంటి 4000 కిలోమీటర్ల పాదయాత్ర, ఎండనక, వాననక, చలనక, రాత్రనక, పగలనక, కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు 4000 కిలోమీటర్ల పాదయాత్ర, భారత్ జోడో యాత్ర చేసినటువంటి రాహుల్ గాంధీ గారిని చూసి దేశమంతా, కాంగ్రెస్ పార్టీ అంతా గర్విస్తా.